అసలు యూట్యూబ్ అనేది ఎలా స్టార్ట్ అయిందో మీకు తెలుసా? ముగ్గురు పేపాల్ ఎంప్లాయీస్ కలిసి ఈ యూట్యూబ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేశారు. యూట్యూబ్లో అప్లోడ్ అయిన మొట్టమొదటి video me at the zoo. మొదట్లో యూట్యూబ్ అనేది ఒక ఆన్లైన్ డేటింగ్ సర్వీస్ ఇచ్చే ఒక ప్లాట్ఫామ్గా ఉండింది. ఎప్పుడైతే గూగుల్ యూట్యూబ్ని 1.65 బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టి నవంబర్ 2006న కొనిందో, అప్పటి నుంచి కూడా యూట్యూబ్ వెబ్సైట్ యొక్క క్రేజ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. 1.65 బిలియన్ అమెరికన్ డాలర్స్ అంటే అక్షరాల మన ఇండియన్ రూపీస్లో 136 కోట్లకు పైగానే. అలా యూట్యూబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా మోస్ట్ వ్యూడ్ వెబ్సైట్గా సెకండ్ ప్లేస్లో ఉంది. First place Google search engine ఉంది. అంతేకాదు, ఈ డబ్బులు ఇచ్చే ఈ యొక్క ఐడియా అనేది యూట్యూబ్ ఫస్ట్లో స్టార్ట్ అయినప్పటి నుంచే ఉంది. ఆన్లైన్లో ఏ రోజైతే వాళ్ళు డేటింగ్ సర్వీసెస్ని ఆ వీడియో రూపంలో పోస్ట్ చేస్తారో అలా వాళ్ళకి డబ్బులు అనేటివి ఇచ్చేది యూట్యూబ్. అదే ఐడియాని గూగుల్ యూట్యూబ్ని కొన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేసింది. ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ దానికి మనీ జనరేట్ అయ్యేటట్టుగా గూగుల్ ఈ రకమైన బిజినెస్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేసింది. ఇంకా మనం చెప్పనక్కర్లేదు, ఇప్పుడు చాలా మంది లైఫ్స్ కూడా యూట్యూబ్ మీదే డిపెండ్ అయి ఉన్నాయి.